Bharatiya Janata party రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్రంలోని పదిహేడు స్థానాలకు గాను అధిక సీట్లను భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతున్నది. ఉత్తరాది దక్షిణాది అనేటువంటి భేదభావాలు లేకుండా ఈరోజు ప్రజలు ఆలోచన చేస్తున్నారు. లద్దాఖ్లో ఏం ఆలోచన చేస్తున్నారో లక్షద్వీప్లో ప్రజలు కూడా అదే విధంగా ఆలోచన చేస్తున్నారు. ఇవాళ సంతృప్తికరమైన పరిపాలన పది సంవత్సరాలు పూర్తి అయిపోయింది. మోడీ గారు నీతికి నిజాయితీకి ప్రారంభించారు. దేశంలో ఈరోజు తుపాకుల యొక్క మోతలు తగ్గిపోయినాయి. జమ్మూ కాశ్మీర్లో బాంబుల మోతలు తగ్గిపోయినాయి. దేశవ్యాప్తంగా ప్రజలు కోరుకున్నది సస్యశ్యామలమైనటువంటి సుశాంతమైనటువంటి భారతదేశ యొక్క నిజాయితీగా నడుపుతున్నట్టు మోడీ గారిని మళ్ళీ మూడోసారి ప్రధానిగా చేయాలంటే ఆలోచనతోటి ముఖ్యంగా యువత పద్దెనిమిది ఏళ్ల నుంచి నలభై ఏళ్ల వరకు, అదేవిధంగా తల్లులు, చెల్లెలు, అక్కలు అందరుగా కూడా సగభాగమైనటువంటి స్త్రీలు మొత్తంగా కూడా మోడీ గారి యొక్క పరిపాలన బాగుంది, మళ్ళీ వారికే పట్టం కట్టడానికి ఆలోచనతో ఈరోజు ముందుకు వస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా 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 కాంగ్రెస్ పార్టీ తన యొక్క డొల్లతనాన్ని ప్రశంసించింది. ఐదు వందల సంవత్సరాలకు అయోధ్య సమస్యను కేవలం ఐదు నిమిషాల్లోనే పరిష్కరించిన ఒక గొప్ప నేత మోడీ గారు.
అయోధ్యలో రామ మందిర యొక్క నిర్మాణానికి అడ్డుపడే ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నిరంతరం కొనసాగిస్తున్నది. అందుకోసమే వారు ఏదైతే జన్మస్థలంలో ఏదైతే శంకుస్థాపన చేశారో దాన్ని కూడా బైకాట్ చేసింది కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, ప్రాణ ప్రతిష్టగా కూడా మరి నేను దాన్ని విభేదిస్తాననేటువంటి విషయంతో లక్నో సంబంధించిన కాంగ్రెస్ పార్టీ యొక్క జిల్లా అధ్యక్షుడు పోతే అతని పార్టీ నుంచి సస్పెండ్ చేసింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క కునీతి బయటపడ్డది. రామ మందిర్ యొక్క నిర్మాణానికి అడ్డుపడ్డ పార్టీగా అయిష్టత తెలిపే ప్రయత్నం చేసింది. ఈ రకంగా విభజించు పాలించక ఆంగ్లేయ పరిపాలనలో మరి పందుపుచ్చుకొని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ రకంగా ప్రయాణం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు పోటీగా ప్రధానిగా అభ్యర్థి లేక కరువై మొత్తుకునే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఏం చేసినప్పటికీ భారతీయ జనతా పార్టీ చార్ సో బార్ నాలుగు వందల పై సీట్లను భారతీయ జనతా పార్టీ రాబోయే ఎన్నికల్లో ప్రజలు తీర్పైపోతున్నారు. ఈ దేశంలో సగటు పేదవాడు మోడీ గారు ఏమంటున్నారు? మోడీ గారి యొక్క పరిపాలనలో ప్రతి పథకంగా కూడా పేదవాడికి చేరిపోయింది. కాబట్టి నీతికి నిజాయితీకి మళ్ళీ ఒకసారి ప్రాణం వచ్చింది, ధైర్యం వచ్చింది. ఆ రకంగా ముందుకెళ్ళడం కోసము ఈ రోజు ఖమ్మం పార్లమెంటు స్థానాన్ని ఖమ్మం పార్లమెంటు స్థానాన్ని గత అనేక సంవత్సరాలుగా ఎర్ర జెండాలు, తీవ్రవర్ణ జెండాలు ఇక్కడ ఎగురుతున్నాయి. రేపు ఎగరబోయే జెండా భారతీయ జనతా పార్టీ మా యొక్క అభ్యర్థి మా యొక్క అభ్యర్థి వినోద్ రావు గారు, ఏ తాండ్ర వినోద్ రావు గారు ఒక సాంఘిక సంస్కరణలో అగ్రభాగంగా నిలబడి సేవా కార్యక్రమం చేసే వ్యక్తి. గతంలో ఏ రాజకీయ పార్టీతో కూడా సంబంధం లేదు. జాతీయ భావంతో గొప్ప ఆలోచన చేసే వ్యక్తిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వము ప్రకటించడం ద్వారా ఈరోజు మొదటిసారి ఇక్కడ ఖమ్మానికి రావడం జరిగింది. తప్పనిసరిగా ఖమ్మం యొక్క ప్రజలు చాలా తెలివివంతులు, ఖమ్మం యొక్క ప్రజలు చాలా గుణవంతులు, ఖమ్మం యొక్క ప్రజలు ఆలోచన పరులు. కాబట్టి ఆలోచించే ప్రజలకు తప్పనిసరిగా ఈ రోజు భారతీయ జనతా పార్టీని పెద్ద ఎత్తున మార్పుతో తీసుకొని రావాలని చెప్పేసి మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తాండ్ర వినోదరావు గారిని ఈరోజు మా యొక్క రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం ప్రకటించింది. ఇటువంటి నేపథ్యంలో వారిని ఈరోజు పెద్ద ఎత్తున ఖమ్మం పట్టణానికి వస్తున్నటువంటి సందర్భంలో వందలాది మంది కార్యకర్తలు మోటార్ సైకిల్ ర్యాలీగా, అదేవిధంగా కార్లతోటి వందలాది కార్లతోటి ర్యాలీగా వారిని ఘన స్వాగతం పలకడం జరిగింది. ఒక తెల్ల పేపర్ లాంటి వ్యక్తిని, ఇప్పటి వరకు ఎటువంటి ఒక్క కనీసం ఒక చిన్న డాట్ కూడా లేనటువంటి ఒక వ్యక్తిని మాకు ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రకటించినటువంటి నేపథ్యంలో మా కుటుంబం మొత్తం కూడా మాకు వినోదరావు గారు నిలబడ్డా, నరేంద్ర మోడీ గారు కమలం పువ్వు నిలబడ్డా, మేమందరం కూడా ఒకటే. మేమంతా ఒక కుటుంబంగా ఈరోజు వినోదరావు గారిని రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో ఖమ్మం పార్లమెంట్ నుంచి గెలిపించి ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏ విధంగా అయితే నాలుగు వందల సీట్ల పైన ఈ రోజు ఈ దేశంలో గెలవబోతున్నారో అందులో ఖమ్మం పార్లమెంట్ కూడా ఉండే విధంగా మేమందరం కలిసికట్టుగా కృషి చేసి వినోదరావు గారి గెలుపుకి ఖమ్మంలో ఉన్నటువంటి సాధారణ కార్యకర్త నుంచి ప్రతి నాయకుడు కూడా మా యొక్క శక్తి మేరకు కృషి చేసి గెలిపించుకోవడం కోసం ఆర్నిస్లో కష్టపడతామని చెప్పి
రావు గారు మీరందరూ నన్ను నమ్మి విశ్వసించి ఖమ్మం ప్రజలకి ఈ మనం న్యాయం చేయొచ్చు, మనము ఖమ్మం ప్రజలకి ఏ విధంగా సహాయపడవచ్చు, కేంద్రంలో అనేక నిధులు ఉన్నాయి, అనేక స్కీమ్స్ ఉన్నాయి, అవి ఖమ్మం ప్రజలకి ఎలా అందాలి, ఎవరైతే మంచిదని వారు ఆలోచించి నన్ను ఎంపిక చేసినందుకు వారికి నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మనకి ముందున్నది ఎలా మనం ముందుకు పోవాలి, ఎలా అయితే మన ప్రజల్లోకి వెళ్ళాలి. నాకు బాగా విశ్వాసం ఉంది. ఇప్పుడు చూసినా వాళ్ళ రియాక్షన్ చూడడం కానీ, వాళ్ళ ముఖంలో ఆనందం కానీ, ఖచ్చితంగా ఈసారి ఖమ్మంలో కమలం వికసిస్తుంది. దీనికి ఇప్పుడు ఉన్న ప్రజల ప్రేమ అదే నిదర్శనం. ఇప్పుడు మనం ఏమి చేయాలనేదే లక్ష్యం. వీరు పెద్దలు ధర్మారావు గారు, మన గల్లా సత్యనారాయణ అనుభవజ్ఞులు. మేము వచ్చే మే నాలుగు, మే పదమూడు పదమూడు వరకు నిద్రలు లేకుండా మేము పనిచేయడానికి రెడీగా ఉన్నాం. అట్లనే మా కుటుంబం మొత్తం కూడా నిద్రలు ఆహారం లేకుండా పనిచేయడానికి రెడీగా ఉన్నారు. ఇదంతా చూస్తా ఉంటే ఈసారి మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ టైం ఖమ్మం కమలం అవుతుందని విశ్వసిస్తున్నాను. మీ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు మీరు కూడా part of the my team అనుకుంటా. ఎందుకు అంటే ఇది ప్రతి ఒక్కరికి కావాలి. ఇది పార్టీలకు అతీతంగా ఈసారి ఖమ్మం అభివృద్ధికి మీరు కూడా ఖమ్మం వాసులే, మీరు కూడా తెలంగాణ వాసులే. మనకి మా ఖమ్మంలో మన కేంద్ర ప్రభుత్వం ఉన్న అభ్యర్థి ఇక్కడ ఉంటే చక్కగా అభివృద్ధి పనులు అవుతాయి. కాబట్టి ఇది నేను ఒక నేను నేను అనుకోవట్లేదు, వినోద్ రావు అనుకోవట్లేదు, ప్రతి ఒక్కరు వినోద్ రావే, ప్రతి ఒక్కరు ఎంపీ క్యాండిడేట్. ఈసారి అందరూ గెలుస్తున్నారు. Win win situation.